నమస్తే నేను మీ సతీష్ ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా గుడివాడలో అలజడి సృష్టించేందుకు అల్లర్లు సృష్టించేందుకు కొన్ని గూడు పుటానీలు జరుగుతూ ఉన్నాయా అంటే తాజా పరిణామాలు చూస్తే మాత్రం అవుననేటువంటి సమాధానమే వినిపిస్తూ ఉంది మరి ఎవరు ఆ గూడు పుటానీలు చేస్తూ ఉంది ఏమిటి అక్కడ అల్లర్లు ఏ విధమైనటువంటి అల్లర్లు సృష్టించాలని చూస్తూ ఉన్నారు దాని ద్వారా ఎవరికి లాభం అసలు దానికి అంటే అక్కడ అల్లర్లకి ఆ గూడు పుటాణులకి ఎన్టీఆర్ గారి వర్ధంతికి ఏమిటి సంబంధం ఏ విధమైనటువంటి సంబంధం అని ఒకసారి చూస్తే అందరికీ తెలిసిందే జనవరి పద్దెనిమిది అంటే విశ్వవిఖ్యాత నట సార్వభౌమ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు అయినటువంటి ఎన్టీఆర్ గారి వర్ధంతి ఎన్టీఆర్ గారికి సంబంధించినంత వరకు ఆయన జయంతులైనా ఆయన వర్ధంతులైనా కూడా ఆయన అభిమానులు కావచ్చు తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు తెలుగుదేశం పార్టీ శ్రేణులు కావచ్చు వారి కుటుంబ సభ్యులు ఏ విధంగా జరుపుకుంటారో అలాగా కొన్ని ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఉంటారు అయితే ఈ సమయంలోనే గుడివాడలో కూడా అక్కడున్నటువంటి నాయకులు అక్కడున్నటువంటి పార్టీ కార్యకర్తలు ఆ పార్టీ శ్రేణులు ఎన్టీఆర్ గారి అభిమానులు అందరూ కలిపి అక్కడ కూడా నివాళి కార్యక్రమం అనేటువంటిది నిర్వహించుకోవచ్చు ఆయన వర్ధంతి సందర్భంగా కొన్ని కార్యక్రమాలు కూడా నిర్వహించుకునేందుకు సిద్ధమవుతూ ఉన్నారు తెలుగుదేశం పార్టీ ఇప్పటికే రా కదలిరా అనేటువంటి ఒక కార్యక్రమాన్ని అది ప్రచారంలో భాగంగా ఒక కార్యక్రమాన్ని తలబెట్టి దాన్ని ఎక్కడికక్కడ జిల్లాల వారీగా ఆ కార్యక్రమానికి సంబంధించి ఒక భారీ బహిరంగ సభ నిర్వహించుకుంటూ వెళ్తా ఉన్నారు ఈ క్రమంలోనే ఒకవైపున ఎన్టీఆర్ గారి వర్ధంతి ఉంది అదే సమయంలో రా కదలిరా అనేటువంటి కార్యక్రమంలో పాల్గొనడానికి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులైనటువంటి చంద్రబాబు గారు కూడా గుడివాడ నియోజకవర్గానికి రాబోతా ఉన్నారు ఈ క్రమంలో ఆ పార్టీ నాయకులు ఆ పార్టీ శ్రేణులు కూడా ఒకవైపు ఎన్టీఆర్ గారికి సంబంధించినటువంటి కటౌట్లు ఇంకోవైపున చంద్రబాబు గారికి సంబంధించినటువంటి కటౌట్లు లోకేష్ గారికి సంబంధించినటువంటి కటౌట్లు అలాగే బాలకృష్ణ గారికి సంబంధించినటువంటి కటౌట్లు ఫ్లెక్సీలు వీటితోటి గుడివాడ మొత్తాన్ని కూడా ఒక పసుపు మయం చేస్తూ ఉన్నారు ఎందుకంటే ఒకటి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులుగా ఎన్టీ రామారావు గారి వర్ధంతి అలాగే చంద్రబాబు గారు కూడా రా కదలిరా అనేటువంటి ప్రచార కార్యక్రమంలో భాగంగా అక్కడికి రాబోతా ఉన్నారు ఈ క్రమంలో ఖచ్చితంగా పార్టీ శ్రేణులు ఏం చేస్తారు ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలి అని చెప్పి అలాగే వాళ్ళ అధినేత వస్తున్నప్పుడు ఘన స్వాగతం పలకాలి అనేటువంటి ఆలోచన ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు జెండాలు కట్టడం కావచ్చు ఫ్లెక్సీలు ఏర్పాటు చేసుకోవడం కావచ్చు అలాగే కట్అట్లు పెట్టడం కావచ్చు ఇవి సహజంగా జరుగుతూ ఉంటాయి ఇదే విధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఒక కార్యక్రమాన్ని అయితే నిర్వహించుకుంటా ఉంటే ఆ కార్యక్రమాన్ని ఎలాగైనా కూడా చెడగొట్టాలి అని చెప్పి ఆ నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న కొడాలి నాని అలియాస్ గుట్కా నాని కొన్ని కుట్రలు అయితే పన్నుతా ఉన్నారు ఏ విధమైనటువంటి కుట్రలు అంటే ఒకవైపున తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏదైతే రా కదలిరా అనేటువంటి ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉంటే అక్కడ అలజడి సృష్టించేలాగా అల్లర్లు సృష్టించాలి అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతోటి తెలుగుదేశం పార్టీ జెండాలకిను తెలుగుదేశం పార్టీ ఫ్లెక్సీలకి పోటీగా ఆ ఫ్లెక్సీలు ఎక్కడైతే ఏర్పాటు చేశారో అక్కడే కొడాలి నాని అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి జెండాలు అలాగే ఆ పార్టీ జగన్మోహన్ రెడ్డికిను కొడాలి నాని వీళ్ళకి సంబంధించినటువంటి ఫ్లెక్సీలు తీసుకొచ్చి పోటా పోటీగా అక్కడే ఏర్పాటు చేస్తూ ఉన్నారు అదే సమయంలో ఏదైతే ఎన్టీఆర్ గారి వర్ధంతిని ఈ అల్లర్లు సృష్టించడానికి వాడుకుని ఏదైతే రా కదలిరా అనేటువంటి కార్యక్రమంలో భాగంగా ఆ సమయంలోనే కావాలని ఎలాగైనా కూడా అక్కడ అల్లర్లు సృష్టించాలి అనేటువంటి ఆలోచనతో అక్కడ తమ పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిపి బైక్ ర్యాలీలు ఏదైతే చంద్రబాబు గారు ఉన్నారో అదే మార్గంలో బైక్ ర్యాలీలు నిర్వహించుకుంటూ అన్నదానం పేరుతోటి సేవా కార్యక్రమం అంటూ కొన్ని కుట్రపూరితమైనటువంటి కుయుక్తులైతే పనుతా ఉన్నారు ఇవన్నీ కూడా దేనికి అంటే ఆల్రెడీ కొడాలి నాని మీద గుడివాడ నియోజకవర్గంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా పూర్తి స్థాయిలో వ్యతిరేకత అలుముకుంది ఇంకో పక్కన కొడాలి నాని రేపు ఎన్నికల్లో నిలబడినా కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలే ఓట్లేయము అని మొహాన్న కాండ్రిని చుమ్మేస్తూ ఉన్నారు ఈ క్రమంలో ఎలాగో అలాగా మళ్ళీ ఒక అల్లర్లు సృష్టించి అల్లజడి సృష్టించి అక్కడ ఏదైతే భయభ్రాంతులకు గురి చేసైనా కూడా మళ్ళీ వాళ్ళతో ఓట్లు వేయించుకోవాలి అనేటువంటి ఒక దుర్బుద్ధితోటే ఈ విధమైనటువంటి చర్యలకైతే పూనుకుంటా ఉన్నాడు కొడాలి నాని అనేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి అంతే కదా ఇప్పుడు ఒక రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వాళ్ళు ఎన్నికలు రాబోతూ ఉన్నాయి కాబట్టి ప్రచార కార్యక్రమంలో భాగంగా వాళ్ళు తమ పార్టీ అధినేత వస్తూ ఉంటే ఫ్లెక్సీలు ఏర్పాటు చేసుకున్నారు అక్కడే తీసుకొచ్చి ఈ రోజున కొడాలి నానికి సంబంధించినటువంటి ఫ్లెక్సీలు వైసీపీకి సంబంధించినటువంటి ఫ్లెక్సీలు పెడితే అది రెచ్చగొట్టేటువంటి ధోరణి అవ్వదా ఈ రోజున ఏదైతే తెలుగుదేశం పార్టీ జెండాలు పెట్టిన దగ్గర తీసుకొచ్చి ఆ జెండాలు పీకేసి వైసీపీ జెండాలు పెట్టడం ఏదైతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఫ్లెక్సీలు పెట్టారో ఆ ఫ్లెక్సీల మీద కొడాలి నానికి సంబంధించినటువంటి ఫ్లెక్సీలు పెట్టడం ఇవన్నీ కూడా దేనికి సంకేతం ఈ రోజున ఆ విధమైనటువంటి చర్యలకి వైసీపీ వాళ్ళు కొడాలి నాని అనుచరులు పాల్పడతా ఉంటే తెలుగుదేశం పార్టీ నాయకులకు కూడా ఖచ్చితంగా ఆగ్రహవేశాలు వస్తాయి ఆ పార్టీ క్యాడర్ కానీ ఆ పార్టీ శ్రేణులకు కానీ ఈ క్రమంలో ఆ వైసీపీ ఫ్లెక్సీనో లేదు కొడాలనాని ఫ్లెక్సీనో తీసి పక్కకు పడేశారో లేదు చించేశారో అనుకుందాం అప్పుడు ఖచ్చితంగా ఇదిగో తెలుగుదేశం వాళ్ళు ఈ విధంగా దుర్మార్గమైనటువంటి పనులకి పాల్పడుతూ ఉన్నారు అంటూ ఓ పబ్లిసిటీ క్రియేట్ చేసుకుని అలాగే ఏదైతే అక్కడ రేపు జరగాల్సినటువంటి కార్యక్రమం ఉందో తమకున్నటువంటి అధికార బలాన్ని ఉపయోగించుకుని రేపు ఆ కార్యక్రమం జరగకుండా అడ్డుకోవాలి అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచన అంతే కదా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ శ్రేణులు అక్కడ ఫ్లెక్సీలు చింపారు అంటే ఇదిగో శాంతి భద్రతలకు విఘాతం కలుగుతూ ఉంది అని చెప్పడం లేదంటే కనుక ఇదిగో చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు కాబట్టి ఆయనే ముందుగా ఇలాంటి పనులు చేయించారు అంటూ ఒక తప్పుడు ప్రచారం చేయించడం అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు ఆ పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో ఆ పార్టీ సానుభూతి పనులు వీళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని అరెస్టులు చేసేచ్చు అధికారం మన చేతుల్లోనే ఉంది మనం అధికారంలో ఉన్నటువంటి పార్టీ కాబట్టి మనం ఏం చెప్పినా పోలీసులు కూడా కప్పుకొని మనకు పార్టీ కార్యకర్తల్లా పనిచేస్తూ ఉంటారు కాబట్టి ఇలాంటివి ఏం చేసినా చెల్లుతాయలే అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతో ఇలాంటి దుర్మార్గాపు పనులకైతే కనుక ఈ రోజున కొడాలి నాని ఓడిగాడుతూ ఉన్నాడు ఇంకో పక్కన ఇదే మొదటిసారి కాదు ఇదే విధమైనటువంటి ధోరణి గతంలో కూడా అవలంబిస్తూ వచ్చాడు ఏదైతే గతంలో వంగవీటి మోహన్ రంగ గారి వర్ధంతి కార్యక్రమం జరిగిందో ఇటీవల ఆ సందర్భంగా కూడా ఇలాంటి కొన్ని అలజళ్లే సృష్టించారు దాంతోటి అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఏదైతే ఎన్టీఆర్ గారి వర్ధంతి సందర్భంగా అక్కడ ఆ కార్యక్రమాలు జరగబోతూ ఉన్నాయి ఇంకొకటి రా కదలిరా అంటూ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు గారు కూడా రాబోతూ ఉన్నారు ఈ క్రమంలో ఈ కొడాలి నాని ఏదైతే ఈ గడ్డం గ్యాంగ్ అని చెప్తా ఉంటారో ఈ గ్యాంగ్ అంతా కూడా రేపు ఏ విధమైనటువంటి అల్లర్లు సృష్టిస్తారు అక్కడ ఎలాంటి భయకంపితమైనటువంటి పరిస్థితులకి దారి తీస్తాయి ఇవన్నీ కూడా ఎందుకంటే ఎక్కడా కూడా ఏ రోజు ప్రజాస్వామ్యతంగానో లేదంటే కనుక ప్రజలకి చక్కటి పరిపాలన అందించడమో లేదు గుడివాడని అభివృద్ధి చేయడం ఏదో ఏ రోజు కూడా వాళ్ళు దృష్టి పెట్టింది కానీ ఆ దిశగా కృషి చేసింది కానీ ఎక్కడా లేదు కొడాలి నాని కానీ ఆయన వెంట నడిచేటువంటి అనుచరులు కానీ ఎక్కడికక్కడ రౌడీయిజం ఎక్కడికక్కడ బూత్ పురాణం ఇవే వాళ్ళకి బ్రాండ్ అంబాసిడర్లు ఇంకో పక్కన ఈ రోజున ఏదైతే కోతి కొబ్బరి చెప్ప దొరికినట్టుగానో లేదంటే కనుక ఇంకేవో సామెతలు కూడా ఉన్నాయి ఆ విధంగా అధికారం వాళ్ళ చేతుల్లో ఉంది పోలీసులు వాళ్ళు ఏం చెప్తే అది వింటారు కాబట్టి ప్రతిపక్షాలని అణిచివేసైనా కూడా జగన్మోహన్ రెడ్డి ఏవైతే ఆలోచనలు చేస్తూ ఉన్నాడో ప్రతిపక్షాలని పూర్తిగా అణిచివేసైనా తాము మాత్రం మళ్ళీ అధికారాన్ని చేజిక్కించుకోవాలి ఇదే కుట్రపూరితమైనటువంటి ఆలోచనతోటి ఏదైతే రేపు ఎన్టీఆర్ గారి వర్ధంతి జరగబోతో ఉందో ఆ వర్ధంతి సందర్భంగా ఇలాగ ఫ్లెక్సీలు పేరుతోటి ఒక టెన్షన్ వాతావరణం క్రియేట్ చేసి అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే రాబోతున్నారో అదే సమయంలో వీళ్ళు బైక్ ర్యాలీలు అన్నదానాలు అంటూ సేవా కార్యక్రమాల పేరుతోటి ఇలాంటి కొన్ని అల్లర్లు సృష్టించి రాజకీయంగా మళ్ళీ సానుభూతి పొందాలి అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనలే చేస్తూ ఉన్నారు అంతే కదా ఇప్పుడు రేపు ఏదైతే చంద్రబాబు గారు ఆల్రెడీ వస్తూ ఉన్నారు ఆ సమయంలో వీళ్ళు కొడాలి నాని అండ్ బ్యాచ్ అంతా కూడా బైక్ ర్యాలీలుగా వెళ్తూ ఉంటే అక్కడ ఖచ్చితంగా ఘర్షణ వాతావరణం చోటు చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది ఎందుకంటే ఇవన్నీ కూడా ఈ అల్లర్లన్నీ కూడా గతంలో చూడనివి కాదు అంగళ్లలో కూడా ఇలాంటి ఘటనే జరిగింది ఆ సందర్భంగానే అంగళ్ళ అల్లర్ల మీదే కదా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మీద ఏదైతే అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు అలాగే చంద్రబాబు నాయుడు గారికి ఏదైతే అక్కడ రాకదలిరా అనేటువంటి కార్యక్రమం నిర్వహించడానికి వస్తూ ఉన్నారో దాన్ని అడ్డుకోవాలి అనేటువంటి కొన్ని కుట్రలు అయితే పనుతా ఉన్నారు మరి పోలీసులు కూడా ఏ విధంగా సహకరిస్తూ ఉన్నారు అనేటువంటిది చాలా స్పష్టంగా అర్థమవుతోంది గతంలో అంగళ్ళలో చూసినా ఇదే రకంగా ఈ రోజున అక్కడ భీమవరంలో కూడా ఎలాంటి ఘటనలు చోటు చేసుకుని అక్కడ చూసాం ఆ తర్వాత మళ్ళీ కేసులు ఎవరి మీద పెట్టారు ఆ యువగళం పాదయాత్రకి వాలంటీర్స్గా వ్యవహరిస్తున్నటువంటి వాళ్ళ మీద కేసులు పెట్టి ఈ రోజున పైశాచిక ఆనందం పొందుతూ ఉన్నారు రేపు కూడా ఇలాగే చంద్రబాబు నాయుడు గారు గుడివాడ నియోజకవర్గంలో వస్తున్నటువంటి క్రమంలో వీళ్ళు బైక్ ర్యాలీలు అంటూ కొడాలి నాని ఏదైతే గుట్కా నాని ఉన్నారో ఆ గుట్కా నాని చేసేటువంటి మట్కా పనులు ఇలాగే ఉంటాయి అనేటువంటి అభిప్రాయాలు కూడా ఈరోజున తెలుగుదేశం పార్టీ నాయకుల నుంచి ఆ విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి చంద్రబాబు గారు వచ్చేటువంటి సమయంలోనే ఈ విధంగా బైక్ ర్యాలీలు తీస్తూ అక్కడ అల్లర్లు సృష్టిస్తే శాంతి భద్రతలకు ఇబ్బంది వచ్చింది అని చెప్పి పోలీసులు ఖచ్చితంగా సభని అడ్డుకుంటారు అనేటువంటి ఒక ఆలోచనతో ఈ విధమైనటువంటి కుట్రలకైతే తెరలేప్తూ ఉన్నారు అయితే తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఇప్పటికే చాలా బలంగా హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు రేపు రా కదలిరా కార్యక్రమాన్ని కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చేటువంటి సమయంలో కానీ లేదు ఎన్టీఆర్ గారి వర్ధంతి సందర్భంగా కానీ ఏవైనా ఆటంకాలు సృష్టించడానికో అల్లర్లు సృష్టించడానికో కొడాలి నాని అండ్ బ్యాచ్ ప్రయత్నిస్తే ఖచ్చితంగా తాట తీస్తామని చెప్పేసి హెచ్చరికలు కూడా జారీ చేస్తూ ఉన్నారు ఈ క్రమంలోనే ఈ అంశం ద్వారా ఏదైతే ఒకవైపున తెలుగుదేశం పార్టీ కార్యక్రమం పెట్టుకున్న సంగతి ముందే తెలిసినప్పటికీ కూడా ఈ విధంగా కుట్రపూరితమైనటువంటి వ్యవహారానికి ఏదైతే ఓడిగడతా ఉన్నాడో కొడాలి నాని దీని ద్వారానే ఏదైతే వైసీపీలో నెలకొన్నటువంటి భయాందోళన కావచ్చు ఏదైతే ఓటమి భయం కావచ్చు ఎన్నికలు వస్తూ ఉన్నాయి కాబట్టి ఎలాగో ప్రజల నుంచి వాళ్ళకు ఆదరణ లేదు కాబట్టి ఇలాంటి కుట్రలు కుతంత్రాలతోటి ఎన్నికలు నెగ్గుకు రావాలి అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనలు చేస్తున్నట్లుగా కూడా ఈ అంశం ద్వారా అర్థమవుతోంది అన్నటువంటి అనేటువంటి అభిప్రాయం కూడా అటు తెలుగుదేశం పార్టీ శ్రేణులతో పాటు రాజకీయ వర్గాల నుంచి కూడా వ్యక్తమవుతూ ఉంది మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అన్నది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి థ్యాంక్ యూ